Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కదిరి దగ్గర సత్యసాయి జిల్లాలో ఒక గ్రామంలో జరిగినటువంటి ఘటనలో వచ్చినటువంటి వార్తాంశాల ప్రకారం, ఎందుకంటే ఓవరాల్ సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తాంశాల ప్రకారం అదే దాన్ని అనలైజ్ చేస్తూ రెండు విషయాల్ని చెప్పడం జరిగింది. ముందుగా అమరావతి తల్లుల కడుపులో ఆనాడు అమరావతి తల్లులు నేడు నిండు గర్భిణి, సైకో బ్యాచ్ని కంట్రోల్ చేయలేరా అని టైటిల్ పెట్టి ఒక వీడియో చేశానండి. అయితే దాంట్లో చిన్నపాటి కరెక్షన్, ఎందుకంటే మిత్రులు నువ్వు పచ్చపార్టీకి మరి చేస్తున్నావు అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికైతే ఇది చూసావు కదా, ఇప్పుడు ఇందులో వాస్తవాలు తెలిసాయి కదా, క్షమాపణ చెప్పు, వాడు జనసేన వాడి ఇది అని చెప్పని అన్నారు. ఇక్కడ పాయింట్ క్షమాపణ అనేటువంటిది కాదండి, కరెక్షన్ చేయాలి. ఎందుకు అనంటే జరిగిన మాట వాస్తవం. గర్భిణిని కాలితో తన్నలేదు, గెంటేశారు. గెంటేసిన మాట వాస్తవం. అది బంధువా లేదంటే ఇంకొకళ్ళ అనేది పక్కన పెడితే అందులో జరిగినటువంటి వాస్తవం అయితే ఇది. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు అక్కడ రోడ్డు మీద జరుపుకుంటున్నారు. వైసీపీ వాళ్ళు ఉన్నారు, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ జనసేన కార్యకర్త కూడా అందులోనే ఉన్నాడు, ఆ అజయ్ దేవ్ అనేటువంటి వ్యక్తి. నిన్న పోలీసులు చాలా గట్టి ట్రీట్మెంటే ఇచ్చారు గర్భిణిని తోసేసినందుకు గాను. అది ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా సరే సైకో బ్యాచ్ని కంట్రోల్ చేయలేరా అన్నదానికి జస్టిఫికేషన్ 100% ఏ పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ అలాగే ఇవ్వాల్సిందే. Point number 1. Point number 2, ఆ గర్భిణి ఎవరైతే ఉన్నారో వాళ్ళ అబ్బాయిని ఒక 6 నెలల క్రితం ఎప్పుడో, 6 నెలలు ఏడాది అయినట్టుంది మరి, as per the source, phone call source 99 టీవీలో బ్రహ్మనాయుడు గారికి ఫోన్ చేసినటువంటి వ్యక్తి అక్కడ జరిగిన విషయాలు చెప్పాడు. దాని నుంచి తీసుకున్నటువంటి సారాంశం ఇది కూడా. 6 నెలల క్రితం అంగన్వాడీ టీచర్ ఎవరో వాటర్ బాటిల్తో కొడితే ఆ బిడ్డ చనిపోయాడు, జైలుకి వెళ్ళారు, బెయిల్ మీద వచ్చారు. ఇక్కడ కూడా ఏంటి మళ్ళీ కోపం ఇదంతా చూస్తే వీళ్ళందరూ కూడా 10 కుటుంబాల వాళ్ళు అక్కడ ఉన్నారట. 10 కుటుంబాల వాళ్ళు కూడా అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెళ్ళ పిల్లలు, బంధువులు. సో బంధువుల్లో ఉన్నటువంటి గొడవ ఒకటి కారణం కాదు. ఈ అబ్బాయి అజయ్ దేవ్ అనేటువంటి అబ్బాయి ఎవరైతే గర్భిణీ స్త్రీ ఉందో తన కొడుకు చనిపోవడానికి ఇతని కారణం కాదు, బట్ వీళ్ళ బంధువుల్లోనే ఉన్న ఒక అంగన్వాడీ టీచర్ కారణం అయ్యింది. సో దాంతో విభేదాలు ఉన్నాయి ఏంటనేది పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆ గ్రామంలో అక్కడ వాళ్ళ ఇంటి ఎదురుకుండా ఇది చేస్తున్నప్పుడు వద్దు అని చెప్పింది, మీకు ఇక్కడ కాదు పక్కకెళ్ళి చేసుకోండి అంది. వైసీపీ నాయకులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనారో వాళ్ళు కూడా ఆగ్రహంగా ఆవిడ మీద గట్టిగా మాట్లాడడం ఇదంతా అయింది. ఈ వాదోపాదాల్లో వాళ్ళ తండ్రి కూడా వచ్చాడు, గర్భిణీ స్త్రీ తండ్రి రావడం, గొడవ ముదురుతోంది అన్న మూమెంట్కి ఈ అబ్బాయి తనని పక్కకు తోసేశాడు, ఆ అమ్మాయిని, గర్భిణీ స్త్రీని పక్కకు తోసేశాడు, సొంత వదినే మళ్ళీ పక్కకు తోసేశాడు. ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోండి, పార్టీ ఏదనేది దానికి క్షమాపణ ఇంకోటి పక్కన పెడితే, ఒక గర్భిణీ స్త్రీని అలా తోసేస్తే దాన్ని ఉపేక్షించాలా?
ఉపేక్షించాలా? ఎందుకంటే చూసాం మరి ఆ రోజు అమరావతి రైతులకి సంబంధించిన దాంట్లోనూ అది తప్పేమీ లేదు. ఇక్కడ జనసేన కార్యకర్త అని చెప్పి అంటున్నారు, జనసేన సానుభూతిపరుడు అని అంటున్నారు. జనసేన సానుభూతిపరుడు అయితే ఏంటి? ట్రీట్మెంట్ అలాగే ఇవ్వాలి, అది ఎవరైనప్పటికీ కూడా, వైసీపీ వాళ్ళకి సంబంధించి కూడా. ఎందుకంటే ఈ ఒక్క సంఘటనే కాదు కదా, సైకో బ్యాచ్ అనేటువంటి దీనికి ఒక్కటే కాదు కదా, వేట కత్తులతోటి బల ప్రదర్శన చేస్తూ రప్పా రప్ప పోస్టర్లు వేసి తలలు నరుకుతామని చెప్పి పోస్టర్లు వేసేటువంటి వాళ్ళని ఏమనాలి మరి? పుట్టినరోజు వేడుకలు చక్కగా పుట్టినరోజు చేసుకుంటూ వృద్ధాశ్రమాల్లోనో లేదంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి పళ్ళు పాలు ఏవోటి ఇచ్చి సాత్వికంగా కార్యక్రమాన్ని నడిపిస్తే బాగానే ఉంటుంది. కానీ హింసా ప్రవృత్తి కలిగినటువంటి నేపథ్యంతో పెద్ద పెద్ద వేట కత్తులు, వేట కొడవళ్ళు వీటిని తీసుకొని కేకులు కట్ చేయడం, రప్పా రప్ప అంటూ డ్యాన్సులు వేయడం, డీజేలు పెట్టుకొని, దీన్ని ఏ ప్రవృత్తి అంటారు? దీనికి ఎవడికి చెప్పాలి క్షమాపణ? ఎవడికి చెప్పాలి? మేము వస్తే 2029లో 88 సీట్లకి ఒక్కటి పైకి దాటినా కూడా గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలలు నరికినట్టుగా నరుకుతాం ఒక్కొక్కడిని. ఎవడికి తగ్గుండాలి, ఎవడికి తగ్గుండాలి ఇక్కడ అని చెప్పి పోస్టర్లు వేసుకుంటూ బల ప్రదర్శన చేసేటువంటి విధంగా కత్తులేసి తిరుగుతుంటే వీళ్ళని సైకో బ్యాచ్ అనాలా లేదంటే సాధుజీవులు అనాలా? సో దీనికి కరెక్షన్ చేస్తే సరిపోతుంది. దీనికి క్షమాపణ అంటే ఎవరికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దీనికి ఎవరు ఏ ముద్ర వేసుకున్నా సరే, ఎందుకంటే తప్పుని తప్పుగాను ఒప్పుని ఒప్పుగానే చూస్తాం, అందులో ఎటువంటి మొహమాటం లేదు. సో ఎవడో ఏదో అన్నాడని కాదు, బట్ 99% వార్తలు వాస్తవానికి అన్నీ కూడా చెప్పినప్పటికీ ఎక్కడో అక్కడ పొరపాటు వల్ల కావచ్చు, లేదంటే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ వల్ల కావచ్చు, మాకున్న లిమిటేషన్స్ వల్ల కావచ్చు, ఎక్కడో అర పర్సెంట్ దానికి సంబంధించి చిన్న మిస్టేక్స్ ఏమైనా వస్తే దాన్ని కరెక్ట్ చేసుకుంటాం, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు, అది ఎవరు చెప్పినప్పటికీ కూడా. సో ఈ సైకో బ్యాచ్ కట్టడి అంటే ఇగో ఇంతే, ఇలాగే ఉండాలి. సో అక్కడ జరిగినటువంటి సంఘటనలో అక్కడ వైసీపీ కార్యకర్తలు కూడా ఉన్నారు. కనీసం వాళ్ళు ఇతను జనసేన కార్యకర్తలే, పాపంరా అమ్మాయి కడుపుతోటి ఉంది, కడుపుతున్నప్పుడు ఏంటి అలా తోసేస్తావంటే ఆపారా? లేదే. మరి అప్పుడు తప్పే కదా చూస్తుంటే. ఇక దీనికి మీరే చెప్పండి అభిప్రాయం ఏంటనేది. More updates, keep watching the Bird Media.